ఎరుకల ఐక్యత, ఎరుకల ఐక్యత. జై ఏకలవ్య, జై ఏకలవ్య, జై నాంచారమ్మ, జై జై నాంచారమ్మ. ఎరుకల ఐక్యత, ఎరుకల ఐక్యత, జై ఏకలవ్య. జై ఏకలవ్య, జై ఏకలవ్య, జై ఏకలవ్య, జై ఏకలవ్య.
నిజంగానే త్యాగానికి ఫలితంగా ఈరోజు మొహరం మాసము హసన్ హుసేన్ గారు ఏ త్యాగాలకైతే ఆ రోజు ఆ తల ఇచ్చిండ్రో అదేవిధంగా ఏకలవ్యుడు కూడా ఆయన బొట్టనవేలు ఇచ్చి ఆయన నిజాయితీ నిరూపించుకొని త్యాగశీలుడుగా పేరుగాంచిండు. కాబట్టి నేను ప్రధానంగా తెలంగాణ సమాజ యువతకు ఈరోజు ప్రపంచం ఎటో పోతుంది, దేశం ఎటో పోతుంది, దేశంలో ఉన్న అన్ని వర్గాలు కలిసిమెలిసి ఈ ఆశయంతో, ఈ సిద్ధాంతంతో ఏకలవ్యుడు పోరాటం చేసి విముక్తి చేసిండ్రో దాంట్లో పయనిద్దామని చెప్పి పిలుస్తున్నాను.
ముఖ్యంగా ఏకలవ్యుడు భారతంలో రాజులను రారాజులను ఎదిరించిన మహానుభావుడు. ఒక గురువు దగ్గర వెళ్ళి విద్య నేర్పమంటే నీవు శూద్రుడవు, నీకు నేర్పడానికి వీలు లేదు అంటే ఆ గురువు యొక్క మట్టి విగ్రహాన్ని తయారు చేసుకొని అడవిలో ఉండి ఆ విద్యను నేర్చుకొని ఒకనాడు పగలు రాత్రి ఆ రాజులు అర్జునుడు తదితర పాండవులు మొత్తం ఆ వేటకు వెళ్ళినప్పుడు ఇతడు ఆ రాజుల వెంబడి కుక్క ఉంటుంది, ఆ కుక్క అరుస్తుంది. ఎవరు అరుస్తున్నారు అంటే అరుస్తుందని చెప్పి ఈ ఏకలవ్యుడు ఒక బాణాన్ని అల్లితే అది వచ్చి నోట్లో పడి అరవనీయకుండా చేసి పడేస్తే అప్పుడు ఇంత విద్య గల్లవాడు ఎవడు అని చెప్పి ఆ కుక్క చూపించుకుంటూ వచ్చింది. ఇక్కడ ఉన్నాడు చెట్టు కింద ఉంటే వస్తే ఈ విద్య ఎక్కడ నేర్చినావు అంటే నేను మా గురువుగారు ఇట్లా నేర్పిండ్రు అని చెప్పి అంటే అప్పుడు వాళ్ళు గురువును ఎదిరిస్తారు. ఎవరు? అర్జునుడు ఇట్లా మనకు వచ్చిన విద్య వానికి వస్తే మళ్ళీ వాడు రాజు అవుతాడు కదా, అవసరం లేదు ఆ విద్యను ఎట్లా లాక్కున్నాలంటే గురువు దక్షిణగా నాకు నీ బొటనవేలు ఇవ్వమంటే గురుదక్షిణగా ఇస్తాడు. ఇచ్చిన తర్వాత కూడా అతడు మళ్ళా విద్యను నేర్చుకుంటాడు. రారాజులకు రారాజు మహావీరుడు. ఆ విధంగా నేర్చి ఈ ఎరకల జాతిలో ఒక మంచి ఏకలవ్యుని యొక్క చరిత్ర చాలా పెద్ద, అతిపెద్దది. అదే ఆ కాలం నుంచి ఈ కాలం వరకు సోది కూడా గద్దె అనే సోదిని కూడా ఎరకల వాళ్ళు చెప్పేది నాటి నుంచి నేటి వరకు మూడు చరిత్రల్లో కూడా పెద్ద పేరు పొందింది. కనుక మా జాతి ప్రజలు నేను సభాముఖంగా నేను ప్రభుత్వాన్ని కోరడం ఏమనగా మా జాతికి తగు సౌకర్యాలను ఏర్పరచమని, ఒక్కటేం చెప్పకుండా ఫలానా ఇల్లు అని, ఫలానా భూమి అని, ఫలానా విద్య అని కూడా విద్య విషయంలో ప్రభుత్వాలు చాలా మంచిగా అభివృద్ధిలో తెచ్చినాయి. దాన్ని మా ప్రజలు అందుకోలేకపోతున్నారు. తెలిసి తెలియని జ్ఞానంతో, తెలిసిన జ్ఞానంతో కూడా తెలుసుకోకపోతున్నారు. కనుక ఎరుకల వారు తప్పనిసరిగా విద్యకు ప్రాముఖ్యత ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఏకలవ్య గారి జయంతి సందర్భంగా పాలమూరు పట్టణ ప్రజలకు, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏకలవ్య గారు అనేక మంది ఈ శిష్యులకు ఏదైతుందో శిష్యరికం చేసినటువంటి వ్యక్తులకు, అదేవిధంగా ఒక వృత్తిపైన కాన్సన్ట్రేషన్ చేసినటువంటి అందరికీ కూడా ఆయన ఒక ఆదర్శవంతంగా ఉన్నటువంటి వ్యక్తి. ఒక గురువుని ఏ విధంగా పూజించాలి, ఒక గురువు యొక్క ఆశీస్సులు ఏ విధంగా పొందాలి అనే దాంట్లో ఏకలవ్య గారికి మించినటువంటి శిష్యరికం లేదనేది అనాదిగా వస్తున్నటువంటి నానుడి. కాబట్టి అటువంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఉన్నటువంటి యువత, అదేవిధంగా ఈనాటి ప్రజలు ఏవైతున్నారో తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన యొక్క చేసినటువంటి కృషి ఏదైతుందో, విలువిద్యలో ఆయనకున్నటువంటి ప్రావీణ్యం, దాని కొరకు ఆయన చేసినటువంటి త్యాగం ఏదైతుందో ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులకు, యువతకు అందరం కూడా తెలియ.